Welcome to our channel. Ashlesha నక్షత్రంలోకి బుధుడు ఈ రాశుల వారికి అదృష్టం పట్టుకోబోతూ ఉంది. గ్రహాల రాకుమారుడైన బుధుడు తెలివితేటలకు, సమాచారానికి, మంచి మాట తీరుకు, జ్ఞానానికి కారకుడు. ఈ నెల తొమ్మిదవ తేదీ మధ్యాహ్నము పుష్య నక్షత్రం నుంచి ఆశ్లేష నక్షత్రంలో ప్రవేశిస్తాడు. దీనివల్ల మొత్తం పన్నెండు రాశుల వారికి శుభ అశుభ ఫలితాలు ఎదురవునప్పటికీ కొన్ని రాశుల వారికి మంచి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి. జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. బుధుడు ఆశ్లేషలో ఉండటం వల్ల విజయవంతమైన వ్యాపారవేత్తగా ఎదుగుతారు. ఏ రాశుల వారికి బాగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. వీరి వ్యాపార పరిస్థితి బాగుంటుంది, బలపడుతుంది. ధన ప్రవాహం పెరగడంతో పాటు విద్యకు సంబంధించినటువంటి పనుల్లో ఎదురవుతున్న ఆటంకాలు తొలగిపోతాయి. మాటల్లో మాధుర్యం తొనికిలాడిపోతుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా బాగుంటుంది. సింహరాశి వారు ప్రేమ బంధాల్లో మాధుర్యం పెరగడంతో పాటు ఇద్దరి మధ్య సంబంధం బలపడుతుంది. మాటల్లో సౌమ్యత తొంగి చూస్తుంది. దూర ప్రయాణాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు కూడా పదోన్నతులు ఉన్నాయి. ఆరోగ్యానికి సంబంధించి ఎదురవుతున్న సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. జీవనశైలి బాగుంటుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. తులారాశి వారు అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేయడంతో కెరీర్కి సంబంధించిన విజయాలు నమోదు అవుతాయి. పెండింగ్ పనులు సమయంలో పూర్తి చేసేస్తారు. సాదాసీదా జీవితాన్ని గడుపుతారు. పెద్దల పట్ల ఎంతో వినయంగా ఉంటారు. వ్యాపారంలో లాభం ఉంటుంది. జీవితంలో ప్రతి రంగంలో సానుకూల మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ధనుసు రాశివారు ఆధ్యాత్మిక పనులపై ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగంతో పాటు వ్యాపారంలో కూడా మంచి పురోగతి నమోదు చేస్తారు. వ్యాపారాన్ని విస్తరించిన కొత్త ఆదాయ మార్గాలు విస్తరించడంతో పాటు అన్ని వైపుల నుంచి ధనం ఉంటుంది. పనిచేసే చోట పై అధికారుల నుంచి మద్దతు పొందుతారు. ప్రతి పనికి కూడా మీరు ఆశించిన మేరకు ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క నాలుగు రాశుల వారికి కూడా ఈ యొక్క బుధగ్రహ సంచారం ఏదైతే ఉందో మీ జీవితాన్ని మార్చిపోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.